Hi, welcome back to Hasini Rachapudi channel. మేము ఈరోజు బోటి తెచ్చుకున్నాము. ఈరోజు సండే అండి. ఈరోజు ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళి బోటి తెచ్చుకున్నాము. ఇదిగోండి బోటి. దీన్ని ఎలా కడగాలి ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది పొట్ట. ఇది వేడినీళ్ళలో ఉడకబెట్టాలి. ఫస్ట్ రెండు మూడు సార్లు కడిగి తర్వాత వేడినీళ్ళలో వేసి ఉడకబెట్టాలి ఒక పది పదహైదు నిమిషాలు. ఇదిగోండి, ఇది దుబ్బ. ఇదిగోండి, ఇవి పేగులు. ఇది మేము ఇవి పేగులు. ఇవన్నీ ఎలా కడగాలి, ఎలా క్లీన్ చేయాలి, ఇదంతా ప్రాసెస్ చాలా లేట్ అవుతుంది, వన్ అవర్ పడుతుంది. ఇదంతా ఎలా క్లీనింగ్ చేయాలనేది మీకు చూపిస్తా. తర్వాత ఇది ఇది ఇవి ఇది పైన ఉండేదంతా వేడినీళ్ళలో ఉడకబెడితే పోతుంది. దాన్ని చాకు తీసుకొని ఇలా అంటే అంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇది ఫుల్ బోటి అండి, మొత్తం ఫుల్ బోటి తెచ్చుకున్నాము. దీన్ని two two three types of curries చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఫస్ట్ వాటర్ తిప్పుకొని దీన్ని రెండు మూడు సార్లు ఉడకబెట్టక ముందే రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగితే ఈ ఫస్ట్ పైన ఉండే గలీజ్ ఇదంతా పోతుంది. ఇలా కడిగి ఒకసారి కడిగేసిన మళ్ళీ ఇంకొకసారి కడుగుతున్నా. ఇది కడగడం చాలా పని, కానీ ఒక గంట కష్టపడితే ఇది ఈజీగా కడిగి తర్వాత కర్రీ చేసుకోవచ్చు. ఇది ఇంతకుముందు పల్లెటూరులో మా ఊళ్ళో ఎక్కువ బాలింతలకు చేసి పెట్టేవాళ్ళు. ఇది బాలింతలకు పెడితే చాలా బలం అంట, ఇంకోసమని మా ఊర్లో దీన్ని చేసి పెట్టేవాళ్ళు. ఈ పొట్టని ఇలా బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు దీన్ని వేడి నీళ్ళలో వేసి ఉడకబెడదాము. ఒక పది పదహైదు నిమిషాలు ఉడికితే ఇదంతా పోతుంది. ఇప్పుడు వేడి నీళ్ళు వేసి ఉడకబెడదాం దీన్ని. ఇదిగోండి, ముందర ఈ వేడి నీళ్ళు స్టవ్ పైన పెట్టి వేడి చేసినాను. డేక్షలో వేడి నీళ్ళు పెట్టి నీళ్ళు పెట్టి దీంట్లో ఇదిగోండి నీళ్లు కాగినాయి. దీంట్లో ఉప్పు వేసినాను. ఉప్పు వేసి ఇప్పుడు ఈ కడిగి పెట్టుకున్న బోటిని దీంట్లో వేసుకోవాలి. ఫ్లేమ్ హైలోనే పెట్టుకోవాలి. ఇదంతా బాగా ఉడకాలి. ఇదిగోండి, ఇలా వేసినాను కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా ఒత్తాలి. ఇప్పుడు దీన్ని ఒక పది నుంచి పదహైదు నిమిషాలు ఉడకబెట్టాలి. ఇది ఇది ఉడికేటప్పుడు పొంగు వస్తుంది ఇదంతా, అప్పుడు కొంచెం ఫ్లేమ్ తగ్గించుకోవాలి. ఇదిగోండి, ఇది ఇప్పుడు ఈ పొట్ట ఉడికేలోపు నేను మిగతా పార్ట్స్ అన్ని క్లీన్ చేస్తాను, అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి, ఈ దొబ్బను ఇలా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసి చూపిస్తాను.
ఇదిగోండి, అంతా ఇలా శుభ్రంగా కడుక్కొని కింద ఇలా పెడితే దీంట్లో నుంచి అంతా గలీజ్ ఉంటే వచ్చేస్తుంది. ఇలా పెట్టేసుకోవాలి. ఈ రంధ్రంలోకి వాటర్ పోయేటట్టు పెట్టుకోవాలి. ఇదిగోండి, పేగులు తీసుకొని ఇలా ట్యాప్ కింద పెట్టినామంటే దీంట్లో నుంచి వాటర్ వెళ్ళి ఇలా చూడండి, ఇలా ఇలా అంటే మొత్తం వచ్చేస్తుంది దాంట్లో నుంచి. ఇదిగోండి, ఇలా పెట్టుకోవాలి. దాంట్లో ఏమీ ఉండదు, ఇంకంతా నీట్ అయిపోతుంది. ఇది ఒకసారి ఒకసారి చేస్తే చాలా ఈజీ అండి. ఇది నేను కూడా మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను. నాకు అసలు ఫస్ట్ రాకుండా మా అత్త చేస్తుంటే చూసి నేర్చుకున్నాను నేను కూడా. ఇదిగోండి, ఇలా పెడితే మొత్తం వచ్చేస్తుంది. పెద్ద పేగు ఇలా అంటే మొత్తం వచ్చేస్తుంది. ఈ పేగులు ఒక్కటే అండి ఎక్కువ టైం పట్టేది. ఇవన్నీ కడుక్కున్న తర్వాత మళ్ళీ ఒకసారి వేడి నీళ్ళలో కూడా కడుగుతా. ఇదిగోండి, ఇలా అంటే మొత్తం వచ్చేస్తుంది. ఇదిగోండి, ట్యాప్ కింద ఇలా పెట్టే అనేస్తే నీళ్ళన్నీ లోపలే పోయి ఇదిగోండి ఇలా బుడగ మాదిరి వచ్చేస్తుంది. మా బాబు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు, మా చిన్న బాబు. నేను ఏ పని చేసినా అట్లా మా బాబు హెల్ప్ చేస్తుంటాడు. అప్పుడు కడిగేటప్పుడు మాత్రమే స్మెల్ వస్తుందండి. ఇదంతా నీట్ చేసినాక అసలు స్మెల్లే ఉండదు, బోటి స్మెల్లే ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, అంతా ఇలా క్లీన్ చేసుకోవాలి నీట్గా. చూడండి, ఇప్పుడు ఎంత ఫ్రెష్గా ఉందో, అసలు స్మెల్లే లేదు. ఇదిగోండి, అన్ని పేగులు అన్ని ట్యాప్ కింద పెట్టేసి కడిగేసాను. చూడండి ఎంత నీట్గా అయిపోయినాయో. ఇది బోటి కర్రీ చేసుకోవడము, క్లీనింగ్ అంతా కొంచెం పని కానీ చేసుకుంటే బాగుంటుంది. ఇలా అంతా బాగా ఒకసారి ఇలా పిసుక్కోవాలి బాగా. ఇదిగోండి, ఇలా నీట్గా కడిగి పెట్టాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో చూద్దాం. ఇదిగోండి, ఇది పెట్టి పదహైదు నిమిషాలు అయింది. ఇదిగో ఇలా ఊడొచ్చేస్తుంది. ఇలా అంటే ఇలా ఊడొచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు ఉడికిపోయినట్లే ఇది. ఇప్పుడు దీన్ని బయటికి తీసుకుపోయి ఇదంతా చాకుతోటి ఇలా గీరితే మొత్తం వచ్చేసి నీట్ అయిపోతుంది. ఇది చూడడానికి ఇలా ఉంటుంది, కడిగిన తర్వాత చాలా బాగా కనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఇది బోటిని. ఇంత బోటి తెచ్చుకోవద్దు, ఫస్ట్ టైం చేసుకునేటప్పుడు కొంచెం తెచ్చుకొని ట్రై చేయండి. ఇదిగోండి, పదహైదు నిమిషాల తర్వాత ఇలా ఉడికింది. ఇప్పుడు దీన్ని నీళ్లు వంపేసి చల్లనీళ్ళు పోసుకున్నాం దీంట్లో. ఇదిగోండి, చల్లనీళ్ళు పోసుకొని దీన్ని చాకుతోటి గీద్దాం, పైన పొట్టు అంతా లేసిపోయేంత వరకు.
ఇదిగోండి, చాకుతో గీరితే ఇలా అంతా ఇది పైన ఇదంతా వచ్చేస్తుంది. ఇలా ప్లేట్లో పెట్టుకొని ఇదిగోండి అంతా ఇలానే గీకాలి. ఇదిగోండి, పొట్టను కూడా ఉడకబెట్టి ఇలా అంతా చాకుతోటి గీరితే ఇలా నీట్గా అయిపోయింది. చూడండి, ఏం లేదు, ఎంత నీట్గా అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఇదిగోండి, ఇవి ఫస్ట్ కడిగి పెట్టాను. ఇదిగోండి, అన్నీ బాగా కలిపి ఇలా ఇలా బాగా పిసుకుంటూ మళ్ళీ ఒకసారి కడుక్కున్నాను. ఇదిగోండి, బోటి అంతా ఇలా నీట్గా కడిగి పెట్టుకున్నా కదా, దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. ఇదిగోండి, బోటి అంతా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని మళ్ళీ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కడుగుదాము. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలుగా దానిలో లోపల ఏదైనా గలీజ్ ఉన్నా ఇప్పుడు ముక్కలు కట్ చేసినాం కాబట్టి వచ్చేస్తుంది. ఇంకా ఇదిగోండి, ఉప్పు వేసుకొని దీంట్లో ఇలా అంతా పిసుక్కుంటూ ఇదంతా వాసన పోతుంది ఈ ఉప్పు వేసి కడగడం వల్ల. ఇదిగోండి, ఇలా బాగా ఒక రెండు మూడు సార్లు కడుక్కొని ఈ జాలి గిన్నెలో వేసుకోవాలి. నీళ్ళన్నీ పోతాయి దీంట్లో వేస్తే. చూడండి ఎంత బాగా నీట్గా అయిపోయిందో. అసలు ఇది చేస్తే మటన్ కంటే ఇదే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో బోటి. ఫస్ట్ చూపించినప్పటికి ఇప్పుడు చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. ఇది చేసుకోవడము కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఒక గంట కష్టపడితే బాగా మంచి బోటి కూర తినొచ్చు. ఇది బాలింతలకు పెట్టినా చిన్నపిల్లలకు పెట్టినా చాలా ఇది హెల్తీ ఫుడ్. ఇప్పుడు ఇంతకుముందు అయితే అసలు బోటి ఎవరు తీసుకోకున్నారు, కానీ ఇప్పుడైతే మార్కెట్ దగ్గర పోటీ పడి మరి బోటి తీసుకుంటున్నారు. ఇదిగోండి, ఇంకా బోటి క్లీనింగ్ ఇంతే అయిపోయింది. ఇప్పుడు ఇది మనం కూర చేసుకోవడానికి, ఫ్రై చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కూర చేసుకోవాలంటే ఇది డైరెక్ట్గా ఇలానే చేసుకోవచ్చు. ఒకవేళ ఫ్రై చేసుకోవాలనుకుంటే రోస్ట్ దాన్ని అప్పుడు కొద్దిగా వేడి నీళ్ళు ఉడకబెట్టేసి చేసుకోవాలి. ఇంతేనండి ఇంకా బోటి క్లీనింగ్. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for watching.